నిర్మించాలి అండర్ పాస్, నిర్మించాలి అండర్ పాస్. చర్యలు తీసుకోవాలి జిల్లా అధికారులు, చర్యలు తీసుకోవాలి జిల్లా అధికారులు. నిర్మించాలి అండర్ పాస్ వెంటనే, వెంటనే కలెక్టర్ చర్యలు, వెంటనే కలెక్టర్ చర్యలు, వెంటనే కలెక్టర్ చర్యలు, జిల్లా కలెక్టర్ వెంటనే చర్యలు, జిల్లా కలెక్టర్ వెంటనే చర్యలు, అండర్ పాస్ వెంటనే, అండర్ పాస్ వెంటనే, అండర్ పాస్ వెంటనే. కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి national highway three forty six C ఏదైతే ఉందో ఇది ఈ ఆత్మకూరు సంబంధించినటువంటి ఆత్మకూరు పట్టణం నుంచి ముష్టపల్లె, సిద్ధపల్లె, పెద్దనంతాపురం, సిద్ధాపురం డైరీ కాంప్లెక్స్ నాలుగు గ్రామాల ప్రజలు నిత్యము తిరుగుతూ ఉంటారు. అట్లాగే ఈ నాలుగు గ్రామాల ప్రజలకు సంబంధించినటువంటి విద్యార్థినులు, విద్యార్థులు ఒక మందు దా ఒక వంద మంది దాకా విద్యా విద్యార్థులు విద్యార్థినులు ఆత్మకూరుకి పట్టణానికి రావడం జరుగుతుంది. ఈ హైవే నిర్మించడం సంతో సంతోషదాయకమే, కానీ అండర్ పాస్ లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటుపక్క ఒక కిలోమీటరు, ఇటుపక్క ఒక కిలోమీటర్ పోయి రిటర్న్ తిరిగి రావాలంటే చాలా ఇబ్బంది. రాత్రిపూట పోవడానికి కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి జిల్లా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో వారు వెంటనే జోక్యం చేసుకొని ఈ నాలుగు గ్రామాల ప్రజల యొక్క రాకపోకలకు ఇబ్బంది లేకుండా అండర్ పాస్ నిర్మించాలని చెప్పేసి మేము ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, గత వంద సంవత్సరాల నుంచి నాలుగు గ్రామాలు ఉన్నాయి, ఏం కొత్తగా కట్టినటువంటి గ్రామాలు కాదు. గత వంద సంవత్సరాల నుంచి నిత్యం ఇక్కడ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ గెలుస్తున్నారు, ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఓట్లు వేస్తున్నారు. పద్దెనిమిది వందల ఎనభై రెండు యాక్ట్, ఈజ్మెంట్ యాక్ట్ ప్రకారం ఒక ఇరవై సంవత్సరాల క్రితం గ్రామాలు ఉంటే ఆ గ్రామాలకు అండర్ పాస్ నిర్మించాలని ఉంది. కానీ ఈ గ్రామాలు వంద సంవత్సరాల నుంచి ఉన్నాయి కాబట్టి ఆ యాక్ట్ ప్రకారం కూడా దీన్ని వెంటనే అండర్ పాస్ నిర్మించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇప్పటికే అధికారులు అధికారులు నిర్లక్ష్యం వల్ల, అధికారుల అవగాహన లోపం వల్ల ఇక్కడ నిర్మించలేకుండా పోయారు. కాబట్టి దాదాపుగా ఒక ఏడెనిమిది వేల ప్రజలకు తీవ్ర ఇబ్బంది జరిగేటువంటి ఈ సిస్టాన్ని వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి, ప్రజలకు ఇబ్బంది లేకుండా అండర్ పాస్ నిర్మించాలని, ఆ విధంగా చేయకపోతే నాలుగు గ్రామాల ప్రజలు ఖచ్చితంగా రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది, కలెక్టర్ ఆఫీసులు దిగ్బంధనం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ పరిస్థితి లేకుండా ఉండాలంటే వెంటనే అండర్ పాస్ అండర్ పాస్ నిర్మించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఆత్మకూరు పట్టణం నుంచి పక్కనే ఉన్నటువంటి డైరీ కాంప్లెక్స్, సిద్ధపల్లె, పెద్దనంతాపురం, ముష్టపల్లె, అదేవిధంగా సిద్ధపల్లె పెద్దనంతాపురం మీదుగా సిద్ధాపురానికి కూడా కాలినడక బాట ఉన్నటువంటి పరిస్థితి. ఈ నాలుగు గ్రామాల్లో దాదాపు పదివేల నుంచి పన్నెండు వేల మంది దాకా జనాభా ఉంటా ఉన్నారు. ఎనిమిది వేల మంది ఓటర్స్ ఉంటా ఉన్నారు. ఎంపీటీసీలు, సర్పంచులు ఉన్నారు. ఈ గ్రామాలు స్వాతంత్రం పూర్వం నుంచి కూడా సిద్ధాపురం కాంచి గ్రామాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంటా ఉంది. కానీ నేషనల్ హైవే సెంట్రల్ గవర్నమెంట్ వేస్తున్నటువంటి ఈ national three forty C highway వేయడం ఆహ్వా ఆహ్వానిస్తున్నాం సిపిఎం పార్టీగా. అదే క్రమంలో ఈవె ఈవెంట్ యాక్ట్ పద్దెనిమిది వందల ఎనభై రెండు ప్రకారం ఇరవై సంవత్సరాలు ఏదైతే ప్రజానీకం ఆ రోడ్డులో నడుస్తుంటారో ఆ రోడ్డులో నడిచేటువంటి రోడ్డును అడ్డం తగులకు అడ్డం పెట్టకుండా ప్రజలకు సౌకర్యార్థం ఆ రోడ్డును నడిపి నడిపించాల్సినటువంటి పరిస్థితి ఉందని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ముష్టపల్లె, సిద్ధపల్లె, డైరీ కాంప్లెక్స్, పెద్దనంతాపురం నుంచి వంద మంది విద్యార్థిని విద్యార్థులు ఆరో తరగతి నుంచి పై చదువులు చదవడానికి ఆత్మకూరుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. రావాలంటే డైరెక్ట్ ఈడొస్తే సిద్ధపల్లె రస్తా ఫైర్ ఇంజన్ ఆఫీస్ అవతల పక్కన మెయిన్ రోడ్డు ఎక్కేటువంటి శ్రీశైలం రోడ్డు ఎక్కి టౌన్లోకి వస్తారు. కానీ ఇప్పుడు ఈ హైవే వల్ల అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం లేకపోవడం వల్ల ఈ పక్కన పడి పక్కన ఉన్నటువంటి ఉర్దూ స్కూల్, నంద్యాల రూట్లో ఉన్నటువంటి ఉర్దూ స్కూల్కి వెళ్ళిపోవాలా, రావాలంటే ఇక్కడ శ్రీశైలం రూట్లో ఉన్నటువంటి గీతా భవన్ నుంచి కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సాయంత్రం పూట ఈ రోడ్డు కింద కంప చెట్లలో మందుబాబులు ఉంటారు, అదేవిధంగా ఇతరులు ఉంటారు, అమ్మాయిలు కానీ లేకుంటే ఇతరులు భార్యాభర్తలు ఎవరైనా చీకటి పడినాక రావాలంటే కూడా తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ఇంట్లోకి వెళ్లాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి నెలకొంటుంది. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు, అదేవిధంగా నేషనల్ అథారిటీ పీడీ గారు వెంటనే స్పందించి ఈ ప్రజల సౌకర్యార్థం అండర్ పాస్ బ్రిడ్జిని వెంటనే నిర్మించాలని, లేని పక్షంలో గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం కూడా రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వ కార్యాలయాలు దిగ్బంధించడానికి కూడా వెనకాడబోమని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం.